Welcome to A K T V news. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివ. కడప జిల్లా ప్రొద్దుటూరు ది ప్రొద్దుటూరు తాలూకా స్వర్ణకారుల సంఘం ప్రెసిడెంట్ ఉప్పలూరు ఇలియాస్ బాషా ప్రెస్ మీట్లో నిర్వహించి వారు సభ్యులందరూ కలిసి ఈరోజు సీనియర్ స్వర్ణకారులు అందరినీ ఆహ్వానం పలుకుటకు విచ్చేసి ప్రతి ఒక్కరిని ఆహ్వానం పలకడం జరిగినది. అండ్లగుత్తి మహమ్మద్ అలీ, గణితాల వెంకటకృష్ణ ఆచారి, షేక్ మహమ్మద్, విజయనగరం వినోద్ ఆచారి, సయ్యద్ రసూల్, రూపానగుడి షేక్ హుసేన్, వి దాదాపీర్, నూకల నాగేశ్వరరావు, పఠాన్ ఉలి అల్లా బకాష్, అండ్లగుత్తి మహమ్మద్ గౌస్, కొత్తపల్లి గఫూర్, మహమ్మద్ హుస్సేన్ వీరందరినీ ఆహ్వానం పత్రిక ఇస్తూ ఆహ్వానం పలకడం జరిగినది అని తెలుపుతూ ప్రతి ఒక్కరూ స్వర్ణకారులందరూ ది ప్రొద్దుటూరు తాలూకా స్వర్ణకారుల సంఘం కార్యాలయంలోకి విచ్చేసి ఆగస్టు పదహైదు స్వతంత్ర దినోత్సవం వేడుకల స్వర్ణకారులందరూ విచ్చేసి విజయవంతం చేయాలని స్వర్ణకారుల పెద్దలను సన్మానం గావిస్తూ ఉన్న సందర్భంగా వారందరూ బంధుమిత్రులతో సహా విచ్చేసి ఈ కార్యక్రమంలో విజయవంతం చేయాలని వారు కోరడం జరిగినది. ఈ కార్యక్రమంలో ది ప్రొద్దుటూరు తాలూకా స్వర్ణకారుల సంఘం ప్రెసిడెంట్ ఉప్పలూరు ఇలియాస్ బాషా, ట్రెజరర్ భోగా బాలవీరయ్య, వైస్ ప్రెసిడెంట్ కంటి వైస్ ప్రెసిడెంట్ ఉదయగిరి శివరాం, అక్రమ్ మౌలాలి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగినది.
ప్రొద్దుటూరు ప్రజలందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రొద్దుటూరు తా ప్రొద్దుటూరు సన్నకారులందరికీ నమస్కారం తెలియజేస్తూ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఆగస్టు పదహైదు స్వతంత్ర స్వతంత్ర దినోత్సవము మన సన్నకార సంఘ భవనమునందు జెండా ఆవిష్కరణ జరుగుతుంది ఎనిమిదిన్నరకు. ఆ తర్వాత మన సన్నకార సంఘ సభ్యులైన పెద్దలు, గౌరవనీయులు సీనియర్ సన్నకారులకు సన్మానం కార్యక్రమం ఏర్పాటు చేయడమైనది. ఈరోజు మన సన్నకారులైన గౌరవనీయులు పెద్దలకు ఆహ్వానము అందరికి వా అందరి ఆహ్వానం పిలిచడం జరిగినది, అందరినీ పిలు పిలిచడం జరిగింది.
ముఖ్యంగా మన గౌరవనీయులైన అళ్ళగుత్తి మొహమ్మద్ అలీ గారు మోల్డింగ్, గణితాల వెంకటకృష్ణాచారి గారు, షేక్ హుసేన్ గారు, షేక్ అహ్మద్ హుసేన్ గారు, విజయనగరం వినోదాచారి గారు, మన సయ్యద్ సయ్యద్ రసూల్ అన్న గారు, రూపనగుడి హుసేన్ గారు, శేషయ్య, ఆ తర్వాత దాదాపీరన్న గారు మోల్డింగ్ డ్రిల్లింగ్ మిషను, గౌరవనీయుల నూకల నాగేశ్వరరావు గారు, పఠాన్ పులి అల్లబకష్ గారు, అళ్ళగుత్తి మొహమ్మద్ గౌస్ గారు, కొత్తపల్లి గఫూర్ గారు, మొహమ్మద్ హుసేన్ గారు మెరుగు పని, వీళ్ళందరికీ సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది పొద్దుటూరు సన్నకారుల తరపు నుంచి ప్రతి ఒక్క సన్నకారులకు తెలియజేయడం ఏమనగా, ప్రతి ఒక్క సన్నకారులు ఈ సన్మాన కార్యక్రమంలో, జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని పేరు పేరున కోరుచున్నాను. ఇట్లు పొద్దుటూరు తాలూకా సన్నకార సంఘం అధ్యక్షులు యు ఇలియాస్ బాషా, సెక్రటరీ బాలావీరయ్యన్న గారు, వైస్ ప్రెసిడెంట్ కంటి హుసేన్ గారు, యు అక్రమ్ గారు, ఖలీల్ బాషా గారు పాల్గొనడమైనది.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.